హాయ్ ఎవ్రీవన్, థంబ్నెయిల్ చూస్తే అర్థమైంది కదా ఈ వీడియో. అవునండి, హైదరాబాద్లో ఎగ్జిబిషన్ అండి. నుమాయిష్ అంటాం కదా, Numaish Hyderabad two thousand twenty four exhibition అనమాట. ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్లో ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ ఉంది చూడండి, స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇవి లోపలైతే ఉండవు, ఖచ్చితంగా ఇది ఎంట్రన్స్లోనే తీసుకోవాలి. మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్లో తీసుకుందాం అనుకుంటాం కానీ ఫుల్ రష్ ఉంటుంది, మనం అలసిపోయి ఉంటాము, చీకటి అయిపోతుంది, ఇవి కనిపించవు అనమాట. సో మీరు స్టార్టింగ్ ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడే ఈ జ్యువెలరీ తీసుకోవచ్చు. నేనైతే ఒక పేర్ తీసుకున్నాను, చాలా బాగుంది. లాస్ట్లో చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను అనేది. సో ఒక్కటే తీసుకున్నాను ఇయర్ రింగ్స్. నేను ఇక్కడ మళ్ళీ టైం వేస్ట్ చేస్తే లోపల చాలా షాపింగ్ చేయాలని చెప్పేసి ఒక్క ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. సో ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఏరియా నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ దొరుకుతాయి మనకు. కాశ్మీర్ నుంచి వచ్చిన శారీస్ ఉంటాయి, మైసూర్ నుంచి వచ్చిన శారీస్ ఉంటాయి, ఇంకా నేపాల్ కానీ, మళ్ళీ ఇంకా ఏమంటారు సూరత్ ఇయర్ రింగ్స్ కావచ్చు, ఇంటీరియర్కి సంబంధించినవి కప్పులు, మనకు సాసర్లు, లైట్స్, ప్రతి ప్రోడక్ట్ దొరుకుతుంది మనకి. ఎక్కడెక్కడి నుంచో మనం పర్చేస్ చేసుకొని జర్నీ చేసి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ జనవరిలో మనకు అన్నీ ఒకటే దగ్గర దొరికే ఏరియా ఈ ఎగ్జిబిషన్ అనమాట. తప్పకుండా మీరు కూడా చేయండి షాపింగ్. సో లోపలికి వెళ్దాం పదండి. సో లేట్ చేయడం ఎందుకు, ఇక్కడ పూరీలు చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయి. పూరీలు అన్నారు వాటిని, ఏమో అంటారు, నాకు పేరు ఐడియా రావట్లేదు. డోక్లానా కాదు, నాకు పేరు అయితే ఐడియా రావట్లేదు. చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. పర్ పర్సన్కి ఫార్టీ రూపీస్ ఉంటుంది. మేము ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ మొత్తం డ్రెస్సెస్, మన టాప్స్, బాటమ్స్, మళ్ళీ ఇంకా దుపటాస్, అన్నీ లేడీస్కి సంబంధించిన కుర్తీస్ కానీ అన్నీ అవే ఉన్నాయి. మళ్ళీ ఈ సైడ్ ఈ స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం రైట్ సైడ్ మళ్ళాము అంటే ఇప్పుడు ఇక్కడ సైడ్ అంతా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇటు సైడ్ అంతా రైట్ సైడ్ మొత్తం బెడ్షీట్స్ ఉంటాయి అన్నమాట. పిల్లోస్, పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అన్నీ ఇవే ఉంటాయి అన్నమాట. అలా మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఫుడ్ కోర్ట్ ఉంటుంది, మొత్తం ఫుడ్కి సంబంధించి మనం ఫుడ్ తినొచ్చు అనమాట. తర్వాత ఈ జైంట్ వీల్ అవన్నీ ఎక్కొచ్చు అనమాట. మేము అటు సైడ్ వెళ్ళలేదు, చాలా టైం అవుతుంది అనేసి. ఆ తర్వాత అసలు వన్ పార్టే మేము తిరిగాము, ఇంకొక పార్ట్ అసలు వెళ్ళలేదు. మాకు అప్పటికే చాలా టైం అయిపోయింది. మేము బెడ్షీట్స్ తీసుకున్నాము అండ్ దుప్పటాస్ తీసుకున్నాము, బాటమ్స్ తీసుకున్నాము, కుర్తీస్ తీసుకున్నాము, శారీస్ తీసుకున్నాము, జ్యువెలరీస్ తీసుకున్నాము, కిడ్స్ కూడా కొన్ని తీసుకున్నాము అనమాట. సో ఇందాక చూసిన బెడ్షీట్స్ ఇక్కడ వచ్చేసి కాశ్మీర్ శారీస్ చూసాము. కాశ్మీర్ శారీస్ చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ అతను చూపిస్తున్నాడు. ఇక్కడ కొంచెం నాకు వీడియో తీయడానికి కుదిరిందండి. షాపింగ్ చేసేటప్పుడు వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు. ఎందుకు అంటే మనం షాపింగ్ చేస్తే వీడియో తీయడానికి అసలు చాలా రష్ ఉంటుంది, అక్కడ చూడడానికి కూడా టైం ఎక్కువ లేదనమాట. సో అన్నీ కవర్ చేయాలి కదా, అందుకే నేను అన్ని దగ్గర వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ మాత్రం నాకు టైం దొరికింది. సో ఇక్కడ చూడండి, ఆల్ ఓవర్ వర్క్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కుర్తీ చెప్పారు. ఆల్ ఓవర్ కాశ్మీర్ క్లాత్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అతను పట్టుకున్న శారీ ఎయిట్ ఫిఫ్టీ చెప్పారు, సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారు. సో మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఇంకా ఫోర్ డేస్ ఉంది, ఫిఫ్టీన్త్ వరకు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. నేనైతే చాలా బాగా శారీస్ షాపింగ్ చేశాను, టూ షాపింగ్ చేశాను, చూస్తున్నారు కదా మీరు. సో మీరు కూడా వెళ్ళాలి నుమాయిష్ అంటే ఖచ్చితంగా టూ are three లోపే అక్కడ ఉండండి. అప్పుడు మీరు మంచి షాపింగ్ చేసుకోవచ్చు. చీకటి అయ్యింది అంటే మనకు లేట్ అవుతుందన్న హడావిడిలో షాపింగ్ సరిగా చెయ్యమన్నమాట. లేదా టూ డేస్ వెళ్ళాలి మీరు. ఒక డే ఏమో లెఫ్ట్ సైడ్ అంతా తిరగచ్చు, ఇంకో డే ఏమో రైట్ సైడ్ అంతా తిరగచ్చు. టూ డేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి, ఇంకా చాలా బాగా షాపింగ్ చేయొచ్చు. ముందు లగేజ్ ఎక్కువైంది అంటే మనకు అవి పట్టుకొని షాపింగ్ చేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్ట్రట్స్ ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజే ఉన్నాయి. ఇవి మాత్రం నేను ఎక్కువ షాపింగ్ చేయలేదు. ఇక్కడ ఈ సైడ్ పిన్స్ నాకు నచ్చాయి. ఈ సైడ్ పిన్స్ ఒక పేరు తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ ఒక పేరు అనమాట. ఇది ఒక పేరు తీసుకున్నాను. అక్కడ బయటనేమో ఇయర్ రింగ్స్ ఒక పేరు తీసుకున్నాను, ఒక పర్ల్స్ది ఏమంటారు ప్రెస్సింగ్ క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇవి ఎందుకంటే మనం బయటైనా దొరుకుతాయి కదా, ఇవి ఎక్కువ దీని గురించి టైం వేస్ట్ చేయొద్దని చెప్పేసి బయట దొరకనివి అక్కడ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి ట్రై చేశాను నేను. సో ఎంతమంది వెళ్ళొచ్చారు ఈ ఎగ్జిబిషన్కి? వెళ్ళకపోతే ఇంకా ఫోర్ డేస్ ఉంది, లాస్ట్లో ఇంకా సేల్స్ ఎక్కువ పెడతారు వాళ్ళు, తక్కువ ప్రైజెస్ ఉంటాయి కానీ చాలా రష్ ఉంటుంది. వీకెండ్స్ వెళ్ళకండి, వీక్ డేలో త్రీ ఓ క్లాక్ వరకే అక్కడ ఉండండి. మీరు చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ లాస్ట్ ఫోర్ డేస్ ఇంకా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. బట్ ఒక్క విషయం నేను చెప్తాను, మీరు శారీస్ తీసుకున్నా, డ్రెస్సెస్ తీసుకున్నా, దుపటాస్ తీసుకున్నా ఒక్కసారి రీచెక్ చేసుకోండి. డ్యామేజెస్ వస్తాయి, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే కుదరదు కాబట్టి ఏ పీస్ డ్యామేజ్ లేకుండా అంత తరోగా చెక్ చేసుకొని షాపింగ్ చేయండి. కొన్ని కుర్తీస్ అయితే వాళ్ళు బయట పట్టుకొని ఇట్లా నిల్చున్నారు, నాకు తీసుకోవాలని చాలా ఇష్టం ఉండే, బాగా నచ్చాయి, కానీ నాకు వాళ్ళతో మాట్లాడి షాపింగ్ చేసే టైం సరిపోలేదన్నమాట. సో అలా కొన్ని మిస్ చేసుకొని వచ్చాను. ఇది వచ్చేసి మొత్తం ప్లే ఏరియా, పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది, జాయింట్ వీల్ ఉంటుంది, అన్ని ప్లే ఏరియా అన్నమాట. సో ఇది చూడండి, ఇది బ్లౌజ్కి, ఇది నా లైట్ కలర్ డ్రెస్కి అంత కనిపించలేదు, డార్క్ కలర్ డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ మొత్తం వర్క్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఫ్యాషన్ కదా, వర్క్ వచ్చింది బ్లౌజ్ పైన కానీ డ్రెస్ పైన కానీ ఇలా వేసుకోవడము. ఇదండి నా షాపింగ్ చేసిన బ్యాగ్స్. మీకు పిక్చర్లో మాత్రం చాలా తక్కువ ఉంటుంది, నాకైతే వెయిట్ మోయడానికి చాలా కష్టం అయిపోయింది.
కదా ఎగ్జిబిషన్లో సో ఏమేమి షాపింగ్ అనేది చూపిస్తాను చూడండి.
నేను కాశ్మీర్ సిల్క్ శారీస్ తీసుకున్నాను. ఒకటి ఇది కాశ్మీర్ సిల్క్, ఒక శారీ ఇది ఒకటి అనమాట. టూ శారీస్ తీసుకున్నాను శారీస్లో అయితే. నెక్స్ట్ ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది చాలా తక్కువ ప్రైస్ పడింది, four hundred rupees. Raw silk, చాలా పార్టీ వేర్ అనమాట, ఫోర్ హండ్రెడ్లో విత్ స్టిచ్చింగ్. ఈ శారీస్ వచ్చేసి ఒకటి ఇది సిక్స్ హండ్రెడ్ పడింది, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది అనమాట. సో ఈ ప్యాంట్స్ ఇవి ఎలా అంటే కాటన్ ప్యాంట్స్ చాలా బాగుంటాయి. ఇది నావీ బ్లూ, ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయి ఈచ్ పాయింట్. చాలా క్లాత్ బాగుంది, మీరు చూడొచ్చు. జీన్స్ టైప్, జగ్గిన్ టైప్ ఉందన్నమాట. పాకెట్స్ వచ్చాయి. ఓకే, మొత్తం చూపించట్లేదు కానీ అన్నీ చాలా ఇది స్ట్రెచబుల్ ఉంది. ఓకే, ఇవన్నీ ప్యాంట్స్ టూ హండ్రెడ్లో పడింది. ఈ దుప్పట ఇది ఎంత బాగుందో చూడండి, టూ హండ్రెడ్ రూపీస్ దుప్పట. సో ఇవి పిల్లల కోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నాను, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్. ఎంత బాగుందంటే నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా నచ్చింది ఇది dress, shirt, just two hundred rupees. Okay, అన్నీ చాలా తక్కువ ఉంటాయి మనకి ఎగ్జిబిషన్లో. ఇది టూ షర్ట్స్ తెచ్చాను అండ్ త్రీ ట్రాక్ ప్యాంట్స్ తెచ్చాను. ఇవి కూడా చాలా టూ హండ్రెడే అనుకుంటా, ఇవి నాకు అంత గుర్తులేదు. సో ఇంకా బెడ్షీట్స్, చాలా బెడ్షీట్స్ తెచ్చాను. డబల్ కట్ బెడ్షీట్స్ తెచ్చాను, single cut bedsheet single cut bedsheets అయితే టూ హండ్రెడ్ రూపీసే. ఈ డబల్ కట్వి త్రీ థౌజండ్ రూపీస్కి త్రీ వచ్చాయి. ఇక్కడ సింగిల్ కట్ ఇవి వచ్చేసి ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ వచ్చాయి. దివాన్ సెట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి వచ్చింది. డబల్ కట్ బెడ్షీట్ వచ్చేసి ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. చాలా మంచి క్వాలిటీ ఉంది, నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కేజీ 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 తెచ్చాను. బయటికి ప్రైస్ కంటే చాలా తక్కువ ఉంది అండ్ కొంచెం ఏమంటారు క్వాలిటీ బాగున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఎక్కువ నేను పర్చేస్ చేయలేదు. ఇయర్ రింగ్స్ ఇవి తీసుకున్నాను, just hundred rupees one pair, బాగుందని చెప్పి తీసేసుకున్న. ఒక స్టే ప్రెస్సింగ్ క్లిప్. ఇదండి నా షాపింగ్. ఎగ్జిబిషన్లో ఈ షాపింగ్ చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఫోర్ వరకు రీచ్ అయ్యాము, టెన్ టెన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము ఈ షాపింగ్కి. సో ఎలా అనిపించింది మీకు నా షాపింగ్? కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చాలా రీజనబుల్ ఉన్నాయి, డైలీ వేర్ అయితే తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
సో ఇదండి నా షాపింగ్. నేను ఎంత షాపింగ్ చేసి ఉంటాను టోటల్ అమౌంట్ ఎవరైనా గెస్ చేసి కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నా షాపింగ్కి అయిన ఖర్చు ఎంత అనేది. సో మీరు కూడా వెళ్ళకపోతే ఇంకా ఫోర్ డేస్ ఉంది, వెళ్ళండి ఎగ్జిబిషన్కి, చాలా బాగా షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. రీజనబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. Thank you. Share చేయండి అందరికీ వీడియో.